ఇప్పటి వరకు సేకరించిన మైత్రేయ గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. ఆర్యవైశ్య ఐదు వందల పద్దెనిమిది intiperlu, కాన్వేయులు ఏడు intiperlu, తెంగలై శ్రీవైష్ణవులు రెండు intiperlu, తెలగాన్య నియోగులు ఒకటి ఇంటిపేరు, తెలగాన్యులు ఐదు intiperlu, దేవాంగ ఇరవై ఒకటి intiperlu, పద్మశాలి ఎనభై తొమ్మిది intiperlu, ప్రథమశాఖ నియోగులు నాలుగు intiperlu, ప్రథమశాఖ వైదికులు ఒకటి ఇంటిపేరు, ములకనాట్లు ఒకటి ఇంటిపేరు, వెలనాటి వైదికులు ఒకటి ఇంటిపేరు. ఇప్పటి వరకు సేకరించిన మైత్రేయ గోత్రంలో ఒకే ఇంటిపేరుతో ఉన్న ఉపకులాలు. ఇంటిపేరు ముత్తు ఆర్యవైశ్య మైత్రేయ గోత్రం. ఇంటిపేరు ముత్తు దేవాంగ మైత్రేయ గోత్రం. ఇంటిపేరు చలివేంద్రం కాన్వేయులు మైత్రేయ గోత్రం. ఇంటిపేరు చలివేంద్రం ప్రథమ శాఖ నియోగులు మైత్రేయ గోత్రం. ఇంటిపేరు దేవల్రాజు కాన్వేయులు మైత్రేయ గోత్రం. ఇంటిపేరు దేవల్రాజు ప్రథమ శాఖ నియోగులు మైత్రేయ గోత్రం. ఇంటిపేరు దుర్గావరపు కాన్వేయులు మైత్రేయ గోత్రం. ఇంటిపేరు దుర్గావరపు ప్రథమ శాఖ నియోగులు మైత్రేయ గోత్రం. ఇంటిపేరు దుళ్ళ కాన్వేయులు మైత్రేయ గోత్రం. ఇంటిపేరు దుళ్ళ ప్రథమ శాఖ నియోగులు మైత్రేయ గోత్రం. ఇంటిపేరు పచ్చళ్ళ తెలగాన్య నియోగులు మైత్రేయ గోత్రం. ఇంటిపేరు పచ్చళ్ళ తెలగాన్యులు మైత్రేయ గోత్రం. ఇప్పటి వరకు సేకరించిన మైత్రేయ గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య intiperlu. అంకిశెట్టి, అంబటి, అంబట్ల, అనంతం, అప్పల, అరణి, అరిశెట్టి, అలంపల్లి, అల్లంపల్లి, అలువాల, ఆకరపు, ఆకారపు, ఆకుల, ఆదిమూలం, ఆరణి, ఆరణి, ఆరిశెట్టి, ఆలంపల్లి, ఆలపాటి, ఆలువాల, ఇందుపూరి, ఇందువూరి, ఇప్పితి, ఈగా, ఉడత, ఉడత, ఉడుత, ఉత్నూరి, ఉతూరి, ఉదత, ఉప్పలంకి, ఉమ్మిడి, ఉమ్మడిశెట్టి, ఉమ్మిడిశెట్టి, ఊర, ఎక్కులూరి, ఎక్కులూరు, ఎలకంటి, ఓకుగంటి, ఓరుగంటి, కంకిపాటి, కొంజేటి, కొండ, కొండ, కొండేటి, కొండవీటి, కొండవేటి, కొందేటి, కందుకూరి, కందుకూరు, కంభంపాటి, కాకమర్తి, కాకరపర్తి, కజ్జం, కోటి, కటకం, కోట్టి, కాట్రేపల్లి, కొట్వాడ, కొత్యాడ, కనికచర్ల, కొనిగళ్ళ, కాను, కోను, కొప్పటావూరు, కొప్పురావూరు, కపార్తి, కాపర్తి, కామిని, కొమరవెల్లి, కామిశెట్టి, కిర్మిశెట్టి, కొర్లేపర, కొల, కలకొండ, కాలకూర, కాలకూరు, కలిమి, కొలిమిశెట్టి, కొల్ల, కొల్ల, కొల్లి, కొల్లిపర, కొలిశెట్టి, కళ్ళేపల్లి, కోళ్ల, కళ్ళేపల్లి, కోవూరి, కేశెట్టి, కేశెట్టి, కస్తూరి, కాసు, కోసు, కుంచం, కుంజేటి, కుమీత, కుసుమంచి, కూర్మాల, కూరాళ్ల, ఖండపల్లి, ఖండవల్లి, గంగా, గంగావతి, గండికోట, గొండాడ, గొండాల, గజ్జెల, గజిపల్లి, గజవల్లి, గజవెళ్ళ, గజివెళ్ళి, గట్ట, గట్టా, గట్టు, గోడ, గెడ్డం, గడప, గడప, గీత, గీత, గాత్రేపల్లి, గాది, గోప, గోప, గోపిచెట్టి, గోపిశెట్టి, గోబనాదం, గబ్బు, గబ్బూరి, గ్రంథి, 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 గరిపెల్లి, గరిపెళ్ళి, గర్రే, గర్రేపల్లి, గరే, గెరే, గర్రే, గెర్రే, గర్రెల, గర్రుపల్లి, గెల్లి, గొల్ల, గెల్లకకూర, గెల్లకూర, గెలవి, గెలివి, గుంట, గుంటి, గుండ, గుండా, గుండారం, గుడారం, గుడివాడ, గుడిసె, గురిపల్లి, గుళ్ళ, చంద, చందా, చందకచర్ల, చందాపురం, చందవచర్ల, చక్కా, చోటిశెట్టి, చోడిశెట్టి, చిత్తనూరిక, చిత్తనూరు, చిత్తలూరు, చిత్తులూరు, చితునూరు, చన్నగిరి, చేబ్రోలు, చేబోలు, చీమకుర్తి, చీమకూర్తి, చెర్ల, చెర్లు, చెర్లువారు, చిలంకూరి, చిలకూరు, చెలగంటి, చిల్లకూరు, చిలుకూరు, చిలుమాకూరు, చేవోలు, చుండూరు, చుక్కల, చులుమకూరు, జక్కా, జడుగు, జెడుగు, జొన్నాడ, జూపూడి, జూపూడు, జూపూరు, టెంగటూరు, తొంగెపు, తాటికొండ, తడక, తడక, తణుకు, తమ్మన, తిమ్మాపురం, త్రిపుమల్లు, త్రిపురమల్లి, త్రిపురమల్లు, తేలప్రోలు. తెలుసుకోవాలి. దంగేటి, దొంతు, దైక, దేచు, దైత, దనతి, దమ్మల, దమ్మాల, దారం, దేవకి, దేవతి, దేవత, దవనం, దేశెట్టి, దేశు, దేసు, దువతి, దూపాటి, నందిపాటి, నంబూరి, నంబూరు, నగరూరి, నాగుపొల్లి, నాగుమిల్లి, నగురూరి, నిట్టాల, నారాయణ, నేరెళ్ల, నారుపల్లి, నూకల, నూతికొండ, నూతిగట్టు, నూదాబల్లి, పొంజేటి, పోంజేటి, పోకూరి, పోకూరు, పాగుండ, పొట్టు, పొట్టుముత్తు, పట్నాన, పట్నాల, పొట్లు, పెడబల్లి, పొడమాల, పోతుగంటి, పోతుగంటె, పాదర్తి, పెన్నం, పనిశెట్టి, పెనుమర్తి, పిప్పరి, పోపోరు, పోపూరి, పబ్బిశెట్టి, పోబిశెట్టి, పరం, పరిం, ప్రాజూరి, పరిటాల, ప్రతాపం, పరిమి, పేర్ల, పేరూరు, పల, పాలం, పొలం, పాలపర్తి, పల్ల, పల్లా, పల్లంపాటి, పోలసాననపల్లి, పోలసానపల్లి, పలుకూరి, పలుచూరు, పాలూరి, పాళం, పోవూరి, పోవూరు, పసుమర్తి, పుట్ట, పుట్ట, పులిపాటి, పుల్లకండ, పుల్లఖండం, పూరాళ్ల, బెంకంకంటి, బెంకంటి, బంగవేటి, బండి, బండారు, బండ్లపల్లి, బొంతక, బొంతల, బోకాం, బెగ్గవరపు, బొగ్గవరపు, భోగనాథం, బచ్చు, బెజవాడ, బొడ్డు, బత్తలూరి, బత్తుల, భువనగిరి, బనిశెట్టి, బోనసానపల్లి, బమ్మిన, బొమ్మన, బొమ్మిన, బొమ్మిప, బెరిశెట్టి, బెలగంటి, బెలిదే, బలిపెద్ద, బోవసానపల్లి, బేశెట్టి, బుడ, బుడ్డెపు, బుద్ధవరం, బుద్ధి, బుద్ధవరం, బుధవారం, బూరెల, బూర్ల, బూర్లగడ్డ, భోగప్లి, భోగపల్లి, భోగవల్లి, భోనసానపల్లి, భవనాసి, భాస్కరం, బుధవారం, మంగనహల్లి, మంగనహళ్ళి, మంచికంటి, మంచన, మంచెన, మండవల్లి, మందు, మోకం, మాఖం, మొఖరంపల్లి, మొగిని, మొగరంపల్లి, మొగరంపల్లి, మొగిలి, మొగిలిపల్లి, మొగళ్లపల్లి, మాఘం, మాచర్ల, మోచర్ల, మాజేటి, మట్టే, మిట్టా, మెట్ట, మిట్టల, మేడ, మేడా, మడకశిర, మడియామ, మడియము, మాడిశెట్టి, మడూరి, మణికొండ, మణికుండల, మోత, మిత్తింటి, మెతుకు, మాదేటి, మద్ది, మద్దిరాల, మద్దాల, మద్దాలి, మద్దలపు, మద్దాలపు, మద్దు, మద్దులూరు, మాదిశెట్టి, మిథిలపు, మణికొండ, మొనిగి, మామిడి, మామిడిశెట్టి, మామిళ్ళ, మామిళ్ళ, మారం, మరకాలు, మోర్ల, మలకాలు, మలపాక, మలేపాటి, మాలేపాటి, మలిపెద్ది, మలపర్తి, మలయపాటి, మాలయపాటి, మైలవరపు, మలిశెట్టి, మేళ్లచెర్వు, మావిడి, మావులూరు, మోవూరు, మాసిట్టి, మాశెట్టి, ముడి, ముడియాం, ముడియము, ముడివాం, ముత్తు, ముత్యాల, ముతుకు, ముద్దు, ముద్దులూరు, ముదులూరు, మునగాల, ముమ్మన, యచ్చం, యచ్చాం, యత్పా, యత్సా, యత్సా, ఎప్పిన, యము, యరకాల, ఎర్ర, యరసాల, యరసాల, యలకాటూరి, యవిగందుల, ఎవిగందుల, రొక్క, రొక్కం, రాచర్ల, రాచూరి, రాజూరి, రాయచోటి, లఘుమారపు, లఘువరం, లఘుమారపు, వంకాయల, వంగవీటి, వంగవేటి, వంగోవీటి, వంటిపాటి, వాగు, వెచ్చ, వెచ్చ, వెచ్చం, వాచర్ల, వాడకట్టు, వడ్డకుంట, విడిమాల, విడియాల, విడేల, వీడెల, వడ్లకుంట, వాడుక, వెతాస, వెత్స, వైత్స, వెత్సం, వనిశెట్టి, వేముల, వేమూరు, వ్యత్యం, వీరమల్లు, ఓరుగంటి, వెలగంటి, వేలిశెట్టి, వావిలాల, ఉడత, ఉపలంచి, ఊక, సింగనమల, సిరంకుర్తి, శ్రీరామ, శ్రీరాము.
శ్రీరాము, సింగనమల, సంబం, సంబు, సోంబు, సంభు, సంభు, సత్యవరపు, సాదర్తి, సన్నుతి, సనిశెట్టి, సోమ, సీమకుర్తి, సమయమంత్రి, సమయమంతుల, సోమిశెట్టి, సోము, సోముశెట్టి, సర్వశెట్టి, సుతపల్లి, సుదాలపల్లి, సూకల, సూతపల్లి, సూతాపల్లి, సూదబల్లి, సూదాబల్లి, సూదలపల్లి, సూయపల్లి, సూయవల్లి, సూర, సూరా, సూరానూతాపల్లి, సూర్యపల్లి. ఇప్పటి వరకు సేకరించిన మైత్రేయ గోత్రంలో ఉన్న కాన్వేయులు intiperlu. చలివేంత్రము, చలివేంద్రం, చలివేంద్రము, దేవల్రాజు, దుర్గావరపు, దుళ్ళ, దుళ్ళ. ఇప్పటి వరకు సేకరించిన మైత్రేయ గోత్రంలో ఉన్న తెంగలై శ్రీవైష్ణవులు intiperlu. అకలంకం తిరుమల, గుదిమెళ్ల. ఇప్పటి వరకు సేకరించిన మైత్రేయ గోత్రంలో ఉన్న తెలగాన్య నియోగులు intiperlu. పచ్చళ్ళ. ఇప్పటి వరకు సేకరించిన మైత్రేయ గోత్రంలో ఉన్న తెలగాన్యులు intiperlu. ఇసకపల్లి, ఇసుకపల్లి, పంతంగి, పచ్చళ్ళ, పచ్చళ్ళ. ఇప్పటి వరకు సేకరించిన మైత్రేయ గోత్రంలో ఉన్న దేవాంగ intiperlu. అరకొటారం, ఉద్దండి, కాశీ, కుమాల్య, ఖేదల, గణిత, గొరషం, గుంతపల్లి, చింతంబె, చల్ల, నల్ల, నల్ల, నల్లనూరు, పరసం, బెక్కల, బరుసం, భూత, ముత్తు, ఇంధనం, రంభం, సుమంత. ఇప్పటి వరకు సేకరించిన మైత్రేయ గోత్రంలో ఉన్న పద్మశాలి intiperlu. అంచే, అంబా, అంబే, అటకాకుర, అటకాపుర, అయ్యగారు, అరకట, అరకటి, అరవ, ఆటకపుర, ఆరవ, ఆహుతి, ఇప్పకుంట్ల, ఉంబాలి, ఉకోటి, ఉబ్బరపు, ఊకోటి, ఎవరి, ఏకరం, ఏలేరి, కాటమూరి, కోటేరు, కడారి, కనకము, కొల్లేరు, ఖేదా, గుడే, గూళ్ళ, ఘుషితము, చీమలకొండ, జుత్తు, దండిగడల, దొరకోట, దొరకాయ, దేంధేము, ధాత, ధరాల, నాగరాజు, నడిమి, పట్టం, పత్రము, పొన్నపల్లి, పాములపర్తి, పోలశెట్టి, పుట్టుమచ్చ, పున్నాగము, బొక్క, బిట్టి, బాలే, బాలెల్ల, బస్తాపురం, భచాలి, భమిడి, భమిడిపాటి, భరణి, భరణము, మెంబే, మేకుల, మేజ్రా, మాధవరం, మారేమండ మరియు అతను, మారుగుండ్ల, మేరువ, మేరువ, మల్లారి, ఎడ్డెము, ఎడిద, యామి, ఎర్రగడ్డ, ఎర్వ, ఏలే, ఏల్ది, రేకము, వంగపండు, వట్టి, వాతులము, వేములపాటి, వీర, వీర్వ, వేలే, వేల్, వెలెం, వెలేట, ఉబ్బట్టు, శ్రీకారము, సమాజ, సమాసము, సువర్ణము. ఇప్పటి వరకు సేకరించిన మైత్రేయ గోత్రంలో ఉన్న ప్రథమ శాఖ నియోగులు intiperlu: చలివేంద్రం, దేవల్రాజు, దుర్గావరపు, దుళ్ళ. ఇప్పటి వరకు సేకరించిన మైత్రేయ గోత్రంలో ఉన్న ప్రథమ శాఖ వైదికులు intiperlu: చలివేంద్ర. ఇప్పటి వరకు సేకరించిన మైత్రేయ గోత్రంలో ఉన్న ములకనాట్లు intiperlu: గడియారం. ఇప్పటి వరకు సేకరించిన మైత్రేయ గోత్రంలో ఉన్న వెలనాటి వైదికులు intiperlu: గిడుగు. ఇప్పటి వరకు సేకరించిన మైత్రేయ గోత్ర ప్రవర వివరాలు. గోత్రం మైత్రేయ. త్రయార్షేయ ప్రవర, వాసిష్ఠ, మైత్రావరుణ, కౌండిన్య. సూత్రం ఆపస్థంభ, ఆశ్వలాయన, కాత్యాయన, మత్స్యపురాణోక్తము, దర్పణకారః. గోత్రం మైత్రేయ. త్రయార్షేయ ప్రవర, భార్గవ, దైవోదాన, వాధిరశ్వ. సూత్రం ఆపస్థంభ. గోత్రం మైత్రేయ. త్రయార్షేయ ప్రవర, భార్గవ, దైవోదాస, వాధిరశ్య. సూత్రం ఆపస్థంభ. గోత్రం మైత్రేయ. త్రయార్షేయ ప్రవర, భార్గవ, దైవోదాస, వ్యాధిరశ్వ. సూత్రం తెలుసుకోవాలి. గోత్రం మైత్రేయ. త్రయార్షేయ ప్రవర, భృగూర్ధ్వ, వార్ధేయస్వ, మైత్రావరుణ. సూత్రం ఆపస్థంభ, ఆశ్వలాయన, కాత్యాయన, మత్స్యపురాణోక్తము, దర్పణకారః.
ఇప్పటి వరకు సేకరించిన మైత్రేయ గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య సంకేతనామాలు, ప్రవర సూత్రాలు. సంకేతనామాలు మైత్రికుల, మద్దికుల, మద్దికుల, మదనకుల, మధ్యకుల, మధ్యశిల, మదనకుల, మధ్యనకుల, మధ్యశిల, మధ్యసకుల, మధునకుల, మిథునకుల, మధురకుల, మసునకుల. గోత్రం మైత్రేయ. త్రయార్షేయ ప్రవర, భార్గవ, దైవోదాన, వాధిరశ్వ. సూత్రం, ఆపస్థంభ. సంకేతనామాలు మైత్రికుల, మద్దికుల, మద్దికుల, మదనకుల, మధ్యకుల, మధ్యశిల, మదనకుల, మధ్యనకుల, మధ్యశిల, మధ్యసకుల, మధునకుల, మిథునకుల, మధురకుల, మసునకుల. గోత్రం మైత్రేయ. త్రయార్షేయ ప్రవర, భార్గవ, దైవోదాస, వాధిరశ్య. సూత్రం, ఆపస్థంభ.